రెవెన్యూ డివిజనల్ అధికారి Ramachandrapuram కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా ఆర్డీఓడి అఖిల జాతీయ జెండాను ఎగురవేసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆర్ డి ఓ మాట్లాడుతూ అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని, ఎవరి పనిని వారు త్రికరణ శుద్ధిగా నిర్వహించడమే దేశభక్తి అన్నారు. సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. భారత గణతంత్ర దినోత్సవ వేడుకల ప్రాధాన్యతను, రాజ్యాంగ ఆవిర్భావ విషయాలను కార్యాలయం సిబ్బందికి, పాఠశాల విద్యార్థులకు వివరించారు. రాజ్యాంగం కల్పించిన ఫలాలను పూర్తిగా అందుకోవాలని, విధులను బాధ్యతలను గుర్తెరిగి ఉత్తమ పౌరులుగా యువతరం ముందుకు సాగాలని సూచించారు. మహనీయులను ఆదర్శంగా తీసుకుని దేశాభివృద్ధికి పాటుపడాలని అన్నారు. దేశాభివృద్ధి యువత చేతిలో ఉందని, దేశాభివృద్ధికి పాటుపడిన నాయకుల, సంఘ సంస్కర్తల జీవితాలను గురించి నేటి తరం యువత తెలుసుకోవాలని, వారి మార్గంలో పయనించాలని పిలుపునిచ్చారు.